హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు
బంగారుదా.
ఏంటి ఈ హడావిడి అనుకొని చూస్తున్నారా? ఏం లేదండి, సంక్రాంతి పండగ వచ్చింది కదా, మాకు మీకు అందరికీ ఫేవరెట్ పండుగ అనుకుంటున్నాను. ఎందుకంటే భోగి మాకు సంక్రాంతి పండగ కంటే ముందు వచ్చే భోగి పండుగ అయితే చాలా ఇష్టము. పిల్లలందరికీ ఫుల్ హుషారు, ఎందుకంటే మేము అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాము భోగి పండుగని. ఇక సోమవారం భోగి పండుగ వచ్చింది, అందుకు ఆదివారం రోజు నైట్ ఏరియాలో మా ఏరియాలో ఒక ప్లేస్ చూసుకొని దాన్ని అంతా నీట్గా ఊడ్చేసి నీళ్లు వేసుకొని ఇంకా పేడ అలికేసుకొని ఇంకా భోగి మంటలు వేసుకోవటానికి కట్లు అయితే రెడీ చేసుకుంటున్నాము.
స్వర్గం ఏ జాగ్రత్త.
ఇంకా ఈ పండగ అంటే మా పిల్లలకి ఫుల్ హుషారు. ఏ రోజు అంటే ఎప్పుడైనా కానీ మార్నింగ్ టైమ్స్ ఫోర్కి త్రీకి లేయండ్రా అంటే మాత్రం మంచి నిద్రలో ఉంటారు కాబట్టి అస్సలు లేగరు.
వైషు, నాటి కోడినా బాయిలర్ కోడినా?
ఇప్పుడు మాత్రం ఎంత హుషారుగా పనులు చేసుకుంటున్నారో. ఆ రోజు భోగి రోజు మనం లేకపోయినా కూడా లేసేస్తూ ఉంటారు.
పందెం కోడి కదా.
ఇక చూస్తున్నారు కదా, ఫైనల్గా పేడ అలికేసి ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాము. ఫైనల్గా ముగ్గు ఇది మార్నింగ్ కలర్ వేసుకుందాం అనుకొని ఇక పడుకుందాము అనేసి రెడీ అవుతున్నాము. ఆ రోజు చాలా చలి ఉంది, చల్ల గాలి వీస్తుంది, అయినా కూడా మంచిగా కోఆపరేట్ చేసి పిల్లలంతా ఫినిష్ చేసుకున్నాం.
టైం ఎంత అయింది? టెన్ ఫిఫ్టీ ఎయిట్ అయింది.
ఓ my God,
Ten fifty three.
భయం లేదా మీ అందరికీ?
కొంచెం ఉంది.
మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలి?
త్రీ లేస్తారా?
త్రీ లేస్తాం.
చూస్తాం. ఓకే.
అయి తెలిపోయింది. Happy new year.
Happy new year కాదు బుజ్జిగాడు, ఇది భోగి అన్నమాట. చూడు, పూలు పెట్టేసి అందరు స్నానాలు చేసేసి, చూడు నువ్వు కూడా వచ్చేసినావు నాలుగు గంటలకే లేచి అమ్మ రెడీ అయిపోయింది.
Bhogi.
అన్న వాళ్ళు చూడమ్మో మంటలు వేసుకుంటున్నారు చిన్నగా కదా. చందమామ చూడు ఎంత బాగున్నాడో పొద్దు పొద్దున కదా. అక్క వాళ్ళు చీరలు కట్టుకున్నారు, బాగున్నారా? ఎంత బాగున్నారు కదా.
నువ్వు
నేను అక్కడున్నా. ఇదెవరు బ్లూ కలర్
మాన్యా ఇక్కడ చేసిస్తాను నేను.
చెప్పు? వైషు అక్క, అది శిరీష.
వైశి అక్క, శిరీష.
ఎంత బాగున్నారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నాం చెప్పు?
అట్లా ఉండు, అట్లా
అక్కడ పూజ చేస్తున్నాము.
పూజ చేస్తున్నావు.
పూజ అయిపోయిన తర్వాత మంట పెట్టేస్తున్నాం కదా. ఏం చేస్తున్నాం చెప్పు అక్కడ అందరూ మనము?
ఆడుకుంటాం.
ఆడుకుంటాము. పొద్దు పొద్దున లేచినావు కదా, నీకు చలి చలి అంటుంటివి కదా మా రోజు.
అమ్మా, ఈరోజు పొద్దున్నే మేము పొద్దున్న పొద్దున్నే డాన్స్ చేసినాం కదమ్మా.
ఆ? ఆ. ఉమ్. ఉమ్. అవును. ఇక తెల్లవారుజామున లేచి స్నానాలన్నీ చేసేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేసాం మేము. పూజ టెంకాయ కొట్టేసి ఇక మంట అయితే పెట్టేశాము. ఈ వీడియోలో కొంత ఒక ఇద్దరైతే మిస్ అయ్యారు మా బ్యాచ్లో. చిత్ర, చిన్న ఇద్దరు మిస్ అయిపోయారు. వాళ్ళిద్దరు కూడా ఉన్నింటే మా పండగ భోగి సెలబ్రేషన్ కంప్లీట్గా ఫుల్ఫిల్ అయ్యేది. బట్ ఏం చేయడానికి లేదు. ఇక్కడ ఫొటోస్కి ఫోజెస్ అయితే ఇచ్చేసుకుంటున్నాము. ఎందుకంటే ఏ సెలబ్రేషన్ చేసినా కొన్ని ఫోటోలు ఉంటే మెమొరీస్గా బాగా మంచిగా గుర్తుండిపోతాయి కదా, అందుకు ఇక ఒక్కొక్కరే వెళ్ళేసి ఇంకా ఫొటోస్కి వీడియోస్కి స్టిల్స్ అయితే తీసేసుకున్నాము. పో నువ్వు ఏడుస్తుంటివి ఇప్పుడా?
ఎట్లా పాట?
ఇది పాడు. ఏదంటే గణపతి చెప్పించిన కదా నీకు, అది పాడు.
పప్ప మోర్య. ఓం శుక్లపరదం విష్ణు శశివర్ణం
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చతుర్భుజం ప్రసన్నవదం ధనాయే శనున పస్తాదే.
చూడము ఎంత మంచిగా డాన్స్ చేస్తున్నారు అక్క వాళ్ళు. నువ్వు కూడా డాన్స్ చేస్తున్నావు కదా ఇక్కడ కదా, చూడు ఇక్కడ నువ్వే కదా. అమ్మ వాళ్ళు గొబ్బియల్లు గొబ్బియల్లు అందమైన గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలవేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. నువ్వు పాడు.
నేను ఇంకా నేర్చుకుని లేదు కదమ్మా.
పోనీలే, నేను నేర్పిస్తాను, పాడతావా అప్పుడు? ఓకే. ఇప్పుడు ఒకడు ఇక్కడ ఒక పాట యాడ్ చేద్దామా మనం, ఓకేనా? ఓకే.
ఓకే.
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ.
ఫైనల్గా భోగి సెలబ్రేషన్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇక మార్నింగ్ జనాలు పారాడుతూ ఉంటారు కదా, మెయిన్ రోడ్ కాబట్టి అంతా క్లీన్ చేసేసాము. తర్వాత మా పిల్లలకి భోగి పళ్ళు వేయడానికి అన్నీ రెడీ చేసేసుకున్నాము. నేను ఎక్స్పెక్టేషన్స్ ఏదేదో పెట్టుకున్న వీడియో అలా తీయాలి ఎలా తీయాలి అనేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి చూసి మా చిన్నమ్మాయి మాత్రం మొత్తం పీకి పందిరేసేస్తూ ఉంది. ఇంకా ఎలాగో అలా దిష్టి తీసేసి కుడివైపుకి మూడు సార్లు, ఎడం వైపుకి మూడు సార్లు ఇలా అనేసి దిష్టి అయితే తీసేసాము. తర్వాత హారతి పట్టేశాను పిల్లలిద్దరికీ. ఇలా భోగిపళ్ళు వేయడం కూడా అయిపోయింది. ఇక సాయంకాలం అలా బయట కూర్చున్నాము. చిన్న మేకపిల్ల అప్పుడే పుట్టింది అనుకుంటాను. ఇలా ఒక ఆవిడ మాకు తెచ్చి ఇచ్చింది, పిల్లల్ని చూసి బాగా ఆడుకుంటున్నారు అనేసి కొద్దిసేపు అలా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ హ్యాపీనెస్ చూసి తను తర్వాత ఇప్పించేసుకొని వెళ్ళిపోయింది అనమాట. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ దాన్ని చూసి.
ఓకే.
ఇది సంక్రాంతి రోజు మార్నింగ్. ఇక ముగ్గు వేయాలి కదా, అందుకు మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక పేడ రంగు అయితే వేసేసుకున్నాము. చూస్తున్నారా ఎంత బాగుంది అసలు చంద్రుడు. వావ్! అది ఏదో ఆకాశం అంతా ఏదో అయిపోయింది అనుకోవాలి, అలా ఉంది. పౌర్ణమి కదా అందుకు. ఇక మా అమ్మ నేను అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాము.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
మా అన్న అప్పుడే వచ్చాడు పెనుగొండ నుంచి.
రారా చిన్నగాడు. మా చిన్న చూడండి.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. ఈరోజు టైం అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది, నాలుగు గంటలు అయింది. మేము ముగ్గు అంతా వేసేసి, చూస్తున్నారు కదా, ముగ్గు అంతా వేసేసి ఇంకా మా ఏరియాలో ఉండే ఇంట్ల దగ్గర ఉండే ముగ్గులు వీడియో తీసుకొని వచ్చిన ఎలా ఉన్నాయో, ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి.
అమ్మా, మబ్బులు ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
మేమా? చూడు చిన్నగాడేమో చెప్తాడు.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
నేను చిన్నగాడు మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తంకి మన ఏరియాలో ఉండే ముగ్గులు చూపిద్దామని అనుకుంటున్నాము. బాగుందా ఇది?
బాగుంది.
ఎవరు చెప్పు వేసింది? కెంచర్జీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కెంచర్జీ వేసిండే ముగ్గుని చూపిస్తున్నాను. చూడమ్మా వైషు అక్క వాళ్ళు
అమ్మా, ఎందుకమ్మా ఇప్పుడు లేచినారు వాళ్ళు?
ముగ్గు వేయటానికి అందరు తొందరగా లేచినాం తెలుసా. ఇది ఎవరు చెప్పు వేసింది?
నీళ్ళత్త.
బాగుందా? రెండు ముగ్గులు వేసిందమ్మో అత్త. చూడు లోపల ఒకటి బయట ఒకటి వేసింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు?
గడి వాళ్ళు.
ఇంటికి.
చూడు, ఇవి గౌరీ వేసిండే ముగ్గులు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
నిజం చెప్పు.
నిజం.
ಈಗ
బాగున్నాయి కదా? సూపర్గా ఉన్నాయమ్మో.
అమ్మా
చెప్పుమా. ఇది మీనాక్షి వాళ్ళ ఇంటి దగ్గర. బాగుంది కదా?
ఇప్పుడు ఇంట్లో పూజ చేస్తున్నాం కదమ్మా.
పూజ అయిపోయింది. అమ్మ గొబ్బెమ్మ పెట్టాలి అంటే అమ్మమ్మ పోయి పేడ తీసుకొని వచ్చినాను నేను. చూడు గొబ్బెమ్మలు పెడుతూ ఉంది కదా.
ఎందుకమ్మా?
ఎందుకంటే మనకి సంక్రాంతి పండుగ రోజు గొబ్బెమ్మలు పెట్టి పూజ చేయాలమ్మా, అది ఆచారం అన్నమాట. చూడు నువ్వు ఇంకా ఇప్పుడు లేచినావు.
బుజ్జమ్మ, బయట కలర్ ముగ్గేసినాం. కలర్ ముగ్గు చూస్తావా?
నువ్వు నిన్ను లేపేయాలొద్దా?
నేనే చూద్దులే.
నువ్వు లేయలేదమ్మా. చూడు అన్నయ్య నీకు సర్ప్రైజ్ చేసేకి వచ్చినాడు కళ్ళు మూపించుకొని. ఇది ఎవరేసిండే ముగ్గు చెప్పు?
వయసు వయసు
చూడమ్మా సూపర్గా వేసింది కదా అక్క ముగ్గు.
సిరిను వయసు.
ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది. అన్నయ్య వాళ్ళు ఊరికి వెళ్ళిపోతున్నారు కదమ్మా పాపము. ఎందుకు వెళ్తున్నారు చెప్పు వాళ్ళు?
నీకు తెలీదా శబరిమలకి వెళ్ళిపోతున్నారు?
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
అవునా, శబరిమలకి వెళ్తున్నారు అన్న వాళ్ళు.
చిన్ని బర్త్డేకి.
బాయ్ చెప్పమ్మా అన్న వాళ్ళకి.
పెద్దనాన్నతో కలిసి వెళ్తున్నారు కదా.
బాయ్ రా,
పాపం నాకు ఏడుపు వస్తుంది బుజ్జమ్మ అన్న వాళ్ళు వెళ్ళిపోతుంటే. నీకు?
ఏడుపు వస్తుంది.
చిన్ని చూడమ్మా ఎంత బాగా బాయ్ చేస్తుంది చూడు.
బాయ్.
అమ్మా నాన్న పోవాలనిపిస్తూ ఉంది.
నీకు పోవాలనిపిస్తుందా? ఉన్నిలే, అన్నయ్యలు సమ్మర్ హాలిడేస్కి వచ్చేస్తారు, ఓకేనా?
ఎంత పెద్ద పండగ అయినా ఎలా కంప్లీట్ అవుతుంది? మంచి భోజనం చేస్తేనే కంప్లీట్ అవుతుంది. అలా మేము కూడా ఇన్ని రకాల వంటలు అయితే చేసేసుకొని తిన్నాము. మా పాప అయితే రెడీ అయిపోయింది.
ఇక హరిదాస్ అయితే వచ్చేసారు. వీళ్ళకి మేము ఈరోజు ఏమేమి ఇస్తామంటే గుమ్మడికాయ, అలాగే చూస్తున్నారు కదా బియ్యము, కంది బ్యాళ్ళు. ఇక మేమైతే పంట పండించాం కాబట్టి మాలో మా దగ్గర ఉన్నవి ఇచ్చేస్తూ ఉంటాము. ఇక పంట పండిస్తే మాత్రం మొత్తం ఏదేది పంట పండించామో అన్నిట్లోనూ కొంచెం కొంచెం ఇస్తామన్నమాట. ఇది
ఇక సాయంత్రం వచ్చేపాటికి శనగపప్పులు, నువ్వులు, బెల్లము, కొబ్బరి ముక్కలు అన్నీ వేసుకొని ఇంటింటికి వెళ్ళి పనిచేసి వస్తూ ఉంటారు మా పిల్లలు. ఎందుకంటే ఇది ఒక పద్ధతి, ఆచారం అన్నమాట. కన్నడలో అయితే ఎళ్ళు బెల్ల తింది ఒళ్ళే మాతాడ్రి అంటారు. ఇది మా పండగ సెలబ్రేషన్స్. భోగి, సంక్రాంతి చాలా బాగా జరుపుకున్నాం మేమైతే, చాలా హ్యాపీ.
అందరికీ బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and please subscribe. Thank you.